పెద్దపల్లి భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో కాంగ్రెస్ ప్రభుత్వం విధించిన ఎమర్జెన్సీ చీకటి అధ్యాయానికి యాభయ్యో సంవత్సరం సందర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవం మరియు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు గోదం నగేష్ మరియు సిద్దిపేట మాజీ జిల్లా అధ్యక్షులు జి మోహన్ రెడ్డి పాల్గొన్నారు.
భారతదేశం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో సరిగ్గా ఇదే రోజున ఎమర్జెన్సీని ప్రకటించినటువంటి నాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళు ఏ విధంగా ఎమర్జెన్సీని ఈ దేశ ప్రజలపైన రుద్దారో చాలా సవివరంగా గౌరవ పెద్దలు సత్యప్రకాష్ గారు చెప్పారు. అటు గుజరాత్ కావచ్చు, లేకపోతే బీహార్ కావచ్చు, అది ఒక సాకుగా తీసుకొని అక్కడ వాళ్ళ యొక్క ప్రభుత్వాలు కూలిపోవడం, దాన్ని సాకుగా తీసుకోవడం. నాడు ఇందిరాగాంధీ డెబ్బై ఒకటిలో జరిగినటువంటి ఎన్నికల్లో అవినీతి, అదే మాదిరిగా ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడుకున్నారని చెప్పేసి ఇందాక చెప్పడం జరిగింది. అలహాబాదు హైకోర్టులో దావా వేసినప్పుడు చివరికి ఇందిరాగాంధీ దోషిగా తేలినటువంటి సందర్భంలో ఆమెకేమి పాలు పోలే, నేను ప్రధానమంత్రిగా ఉండడానికి, కనీసం పార్లమెంట్ సభ్యునిగా కూడా ఉండడానికి అర్హత కోల్పోయానని చెప్పేసి ఎక్కడ కూడా ఆలోచించకుండా విచక్షణారహితంగా ఈ దేశ ప్రజానీకం పైన ఎమర్జెన్సీని పెట్టినటువంటి రోజు. ఇరవై ఐదు రాత్రికి ఇరవై ఆరు ఉదయం చూస్తే దేశమే ఒక కారాగారంగా, దేశమే ఒక జైలుగా మారినటువంటి రోజు ఈ ఎమర్జెన్సీకి సంబంధించినటువంటి ఇరవై ఐదు జూన్ మాసం. ఎందుకంటే ఇప్పుడు చాలా మందికి డెబ్బై ఐదు అంటే మేము ఎనిమిదో ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కాలం, మాకు కూడా ఆ రోజు ఏం జరిగిందో తెలియదు. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకత్వం మరి ఆ రోజు జరిగినటువంటి అకృత్యాలు, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అకృత్యాలు నేడున్నటువంటి సమాజానికి, నేడున్నటువంటి యువకులకి అందించాల్సినటువంటి బాధ్యత ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకోవడం జరిగింది. అనేకమైనటువంటి రాజ్యాంగ సవరణలు చేసుకుంటూ పత్రికా వాళ్ళకి స్వేచ్ఛ లేదు, కనీసం సమావేశం చేద్దామన్నా స్వేచ్ఛలు లేవు. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రాథమికమైనటువంటి హక్కులు కూడా కాలరాసే చీకటి రోజు ఎమర్జెన్సీ. ఆ విధంగా ప్రాథమిక హక్కుల్ని కూడా, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని కూడా కాలరాచినటువంటి రోజుగా రోజు దాదాపుగా రెండు సంవత్సరాలు ఈ దేశం ఉన్నటువంటి ప్రజానికం పైన కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అకృత్యాలు చేసిందో, ఈ దేశంలో ఉన్నటువంటి సత్యప్రకాష్ లాంటి ఇక్కడ చాలా మంది గౌరవ పెద్దలు వచ్చారు, వారు పూర్తిగా ఈరోజు సాక్షులు. అది ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఒక పక్క రాజ్యాంగాన్ని పూర్తిగా తమకి అనుకూలంగా ఉన్నటువంటి కార్యక్రమాలు చేసుకున్నారో గతం నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో ఇరవై సూత్రాల కార్యక్రమం ఉండింది. ఎమర్జెన్సీ సందర్భంలో ఇందిరాగాంధీ ఇంకో కొడుకైనటువంటి సంజయ్ గాంధీ ప్రత్యేకమైనటువంటి తన యొక్క ఐదు సూత్రాలను కూడా దీంట్లో పొందుపరిచి అక్షరాస్యత కావచ్చు, మొక్కలు నాటే కార్యక్రమాలు కావచ్చు, ముఖ్యంగా కుటుంబ నియంత్రణ. కుటుంబ నియంత్రణలో ఒక్కసారి మనం చరిత్రని చూసినట్టయితే అటు ఉత్తర భారతదేశంలో కావచ్చు, ఎక్కడైనా చాలామంది మన భారతీయుల్ని అంటే బలవంతంగా
హిందువుల్నే.
బలవంతంగా కుటుంబ నియంత్రణ చేసినటువంటి రోజులు చూసుకున్నాం.
బలవంతంగా హిందువుల్నే.
అది హిందువుల్ని. చాలా మంది యువకులు, పెళ్లి కాని యువకులకు కూడా బలవంతంగా కుటుంబ నియంత్రణ చేసినటువంటి చీకటి రోజులవి. అందుకే నేడు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యానికి చీకటి రోజుగా ఈరోజు జూన్ మన ఇరవై ఐదు. ఆ రోజు లెక్కలు చూస్తే దాదాపుగా డెబ్బై లక్షల మంది మన హిందువుల్ని, భారతీయుల్ని అంటే ఏ విధంగా వాళ్ళకి ఒత్తిడి చేసుకుని కుటుంబ నియంత్రణ చేసి ఆ రోజు ఉన్నటువంటి లెక్కలు కూడా భారత ప్రభుత్వం వద్ద ఉన్నాయి. అంటే ఒక పద్ధతి ప్రకారంగా ఆ రోజు చేసినటువంటి గుర్తులు ఇప్పటికీ మనం, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్స్కి మనము చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని ఎప్పుడు కూడా గౌరవించలే, రాజ్యాంగానికి ఇచ్చినటువంటి సంస్థల్ని గౌరవించలే. తనకు అనుకూలంగా మలచడానికి అనేకమైనటువంటి అమెండ్మెంట్స్ తీసుకురావడం, ఈరోజు థర్టీ ఎయిట్ అమెండ్మెంట్ ద్వారానే ఈ రాజ్యాంగం ఎమర్జెన్సీని ఈ దేశంలో పెట్టడం, నలభై రెండో రాజ్యాంగ సవరణ ద్వారా సెక్యులర్ సోషలిస్ట్ అని చెప్పేసి ఆ విధంగా పెట్టుకోవడం. ఇందాక గౌరవ పెద్దలు చెప్పారు, ఎందుకంటే ఆ రోజు నుండి రాష్ట్ర ప్రభుత్వాలు మనం మరొక రాజ్యాంగం అనేది ఫెడరల్ వ్యవస్థ అని చెప్పేసి పెట్టుకోవడం జరిగింది. ఈ ఫెడరల్ వ్యవస్థలో ఉన్నటువంటి రాష్ట్రాల యొక్క అధికారాలను తీసుకోవడమే కాకుండా ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఉపయోగించుకొని పూర్తిగా రాష్ట్రాల్ని రద్దు చేసినటువంటి మనకు చరిత్ర మనకందరికి కూడా తెలుసు. ఏ విధంగా రాష్ట్రాలపై పెత్తనం చేసుకుని రాజ్యం ఏలారో తమకు అనుకూలమైనటువంటి వాళ్ళ వాళ్ళ వాళ్ళను మాత్రమే కాపాడుతూ ఎక్కడైతే ఏ విధంగా ఉన్నట్టే వారిని రద్దు చేస్తూ పోతూ ముందుకెళ్ళినటువంటి ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఈ యాభై సంవత్సరాల చీకటి కాలంలో ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం. ఇందాక చెప్పినట్టుగా స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు, సమావేశాలు పెట్టుకోవడానికి లేదు, ప్రాథమిక హక్కులైనటువంటి అన్నింటినీ కూడా అంటే రాజ్యాంగమే ఇచ్చినటువంటి హక్కులు, స్వేచ్ఛ వాటన్నింటినీ కూడా తుంగలో తొక్కే కార్యక్రమాన్ని నాడు కాంగ్రెస్ పార్టీ చేసుకున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంటే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మనం చూస్తున్నాం. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఒక రెడ్ బుక్ పట్టుకొని భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని మారుస్తుంది, రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక సూత్రాల్ని మారుస్తుందని చెప్పేసి ప్రచారం చేశారు. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఈ ప్రజల్లో ఉన్నటువంటి విషయాల్ని కాకుండా, ఎందుకంటే చాలా తమకు అనుకూలమైనటువంటి ఎప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏదైనా అమెండ్మెంట్ తీసుకుంటే ప్రజలకు సంబంధించినటువంటి అమెండ్మెంట్ తీసుకోవడం, కాశ్మీర్లో ఉన్నటువంటి త్రీ సెవెంటీ రద్దు చేయడం కావచ్చు, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్కి సంబంధించినటువంటి రిజర్వేషన్ ఇవ్వడం కావచ్చు, మహిళా రిజర్వేషన్ ముప్పై మూడు శాతము తీసుకురావడం కావచ్చు, అనేకమైనటువంటి ప్రజావసరాల కోసము రాజ్యాంగాన్ని మరి మార్పులు చేయడం తప్ప మీలాగా మీ అవసరాలలాగా ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ చేసుకునేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అకృత్యాలు చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అకృత్యాల్ని నేడు భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఈ కార్యక్రమాల్ని ముఖ్యంగా ప్రజల్లో తీసుకెళ్లాల్సినటువంటి అవసరాన్ని కూడా మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా మనపైన ఉందని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ, ఇది ఈరోజు చీకటి రోజుగా, ప్రజాస్వామ్యం పూర్తిగా హత్య చేయబడినటువంటి రోజుగా ఈరోజు భారతీయ జనతా పార్టీ భావిస్తుందని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ మరొక్కసారి, ఎందుకంటే ఈ ఎమర్జెన్సీని బలవంతంగా రుద్దినటువంటి కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా ముఖ్యంగా మేధావులైనటువంటి పత్రికా సోదరులు ఉన్నారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లా ఉన్నటువంటి మేధావులందరూ కూడా ఆ రోజు ప్రత్యక్షంగా లేకపోతే పరోక్షంగా లేకపోతే సాక్షిగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ రోజు జరిగినటువంటి సంఘటనల్ని ఏ విధంగా ఆ రోజు పార్టీ కాంగ్రెస్ పార్టీ చేసిందో ఆ ప్రభుత్వాలు చేశాయో ఆ విషయాలన్నింటినీ కూడా ప్రజల దగ్గర తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక పది సంవత్సరాలు దాటితేనే ఒక డికేట్లోనే మనం అన్నీ మర్చిపోతాం. ఏదైతే యాభై సంవత్సరాలు ఈరోజు పూర్తి అయిపోయింది, ఇంకా మేము సుధపూసలేక మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు. కాబట్టి మరి ఏ విధంగా అయితే రాజ్యాంగం ఏ విధంగా అపహాస్యం చేయడంతో పాటుగా ఈరోజు లాస్ట్ మంత్లో మనం కూడా కార్యక్రమం తీసుకున్నాం. రాజ్యాంగాన్ని ఈరోజు అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ, లేకపోతే అంబేద్కర్ గారిని అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు అంబేద్కర్ గారిని అభిమానించినటువంటి పార్టీగా ఈరోజు, ఎందుకంటే వారు పుట్టినటువంటి గడ్డ కావచ్చు, వారు చదివినటువంటి స్థానం కావచ్చు, ఎక్కడెక్కడైతే ఆయన ఉన్నటువంటి ఐదు స్థానాల్ని భారతీయ జనతా పార్టీ అభివృద్ధి చేసినటువంటి సందర్భం, ఇంటర్నేషనల్ నాలెడ్జ్ సెంటర్ని ఏర్పాటు చేసినటువంటి సందర్భం. అంబేద్కర్ని అయితే ఆయనని ఆయన దగ్గర పనిచేసే ఒక వ్యక్తిని పెట్టుకొని ఓడించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాజ్యాంగం గురించి లేకపోతే అంబేద్కర్ గురించి మాట్లాడుతూ ఉన్నది. ఏ విధంగా కనీసం ఆయనని పార్లమెంట్లో అడుగు పెట్టకుండా, రాజ్యాంగ పరిషత్లో అడుగు పెట్టకుండా అడ్డుపడినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడుతూ ఉంది. కాబట్టి వీటన్నింటినీ కూడా, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా అటు బాబాసాహెబ్ అంబేద్కర్ని కావచ్చు, రాజ్యాంగాన్ని కావచ్చు, ఎప్పుడు కూడా ఎక్కడ కూడా తక్కువ చేసి చూడలేదని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా బా బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించిందో, రాజ్యాంగాన్ని అవమానించిందో, ఈ దేశ ప్రజానీకంలో, ఈ దేశ భారతదేశ ప్రజానీకానికి ఏ విధంగా ఈ ఎమర్జెన్సీ వల్ల ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో ఈ దేశ ప్రజానీకం ఇంకొకసారి మన చరిత్రని గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఆసన్నమైందని చెప్పేసి ఇది తెలుసుకోవాలి, తెరవాలి అని చెప్పేసి మాత్రమే భారతీయ జనతా పార్టీ యొక్క కృషి అని చెప్పేసి ఆ విధమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్నటువంటి సందర్భం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతూ, ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం అదే మాదిరిగా జాతీయ నాయకత్వం ఇచ్చినటువంటి ఈ కార్యక్రమంలో మీ అందరూ భాగస్వామ్యమైనందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు అర్పిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.